అది మేము క్లారిటీగా చెప్తున్నాం కదా, తనకి వాళ్ళ వైఫ్కి ఉన్న ఇష్యూస్ వల్ల, ఆమె చేసిన ఇష్యూస్ వల్ల నేను నా హస్బెండ్తో దూరం అవ్వడం వల్ల, సో ఇద్దరు ఇంకా కలిసి ఉండాలని నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. సో మీరు మీ హస్బెండ్‌కి దూరం అవ్వడానికి కారణం వాణి గారేనా?
వాణియే, యా 100%.
వాణి అంతవరకు మీ రిలేషన్ బావుందా ఆయనతో?
అంతవరకు మా రిలేషన్ బాగుంది.
హ్మ్.
నేను హస్బెండ్కి దూరం అవ్వడం, నా ఫ్యామిలీకి, అత్తగారింటి ఫ్యామిలీకి, వాళ్ళు చాలా రెప్యుటేషన్ ఉన్న ఫ్యామిలీ, చాలా రెప్యూటెడ్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీకి నేను దూరం అవ్వడానికి కారణం కూడా వాణినే.
హ్మ్. హ్మ్.
సో వాణి వల్ల నేను నా ఫ్యామిలీ నుంచి దూరం అయ్యాను.
గతంలో ఒకసారి మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత మీరు అండ్ మీ హస్బెండ్‌తో నేను ఒకసారి లైవ్‌లో మాట్లాడాను. మీకు ఆ సంఘటన గుర్తుందో లేదో.
యా, మీ TV9కే మాట్లాడారు.
యాహ్! ఒకసారి ఆయన హ్మ్.
అది కూడా క్లియర్గా చెప్తున్నాను. అది కూడా అతను ఎందుకు ఆ రోజు వచ్చి మాట్లాడారంటే, వాణి ఎప్పుడైతే శ్రీనివాస్ గారితో పిల్లలు అని చెప్పి DNA test చేయమని ఎప్పుడైతే కామెంట్స్ చేసిందో ఆ కామెంట్స్కి అతను రెస్పాండ్ అవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విషయంలో మీరు ఎవరు కామెంట్ చేసినా ఏం చెప్పినా నేను నమ్మే స్థితిలో లేను.
హ్మ్.
తనేంటో నాకు తెలుసు.
హ్మ్.
ఎవరు చెప్తే నేను